పండగలు, శుభకార్యాలు అప్పుడు ఇంటికి మామిడి తోరణాలు ఎందుకు కడతారో చూద్దాం. మామిడి చెట్లు పండ్లు కదా, వాళ్ళు కూడా అవి ఉపయోగకరమే. ఈ మామిడి ఆకులను ఎన్నో అనారోగ్యాలను తొలగించుకునేందుకు ఆయుర్వేదంలో వాడుతారు. అయితే పండుగ సమయంలో శుభకార్యాలలో మనము మామిడి తోరణాలు ఇంటి గుమ్మాలకు కడతారు. దీని గురించి అయితే అందరికీ తెలుసు. అయితే దీని వెనుక ఉన్న అసలైన కారణం ఏంటో మీకు తెలుసా? దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి గుమ్మంలో బయట ఆవరణలో ఎక్కడైనా మామిడాకుల తోరణాలు ఇంటి గుమ్మానికి కడితే ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషం పోతుందట. ఆ ఇంటికి ఉన్న నెగటివ్ దోషం కూడా పోతుందని, పాజిటివ్ ఎనర్జీ ప్రసారమవుతుంది. దాంతో ఆ ఇంటికి అన్ని శుభాలే జరుగుతాయి అని నమ్ముతారు. మామిడాకులు లక్ష్మీదేవి ఉంటుందంటే ఆ గుమ్మానికి కట్టిన మామిడాకులు వలన లక్ష్మీదేవి ఆ ఇంటికి చేరుతుందని, ఆర్థికమైన సమస్యలు పోతాయి అని నమ్ముతారు. ఇంట్లో ఉన్న శక్తులు కూడా పోతాయి. దేవతలు అనుగ్రహిస్తారు. ప్రధానంగా ఇంటి ఆవరణలో ఉండే వాగ్దేవత అనుగ్రహంతో మా ఇంటికి మేలు జరుగుతుంది. ఇంట్లో ఉంటే గాలి కూడా శుభ్రపడుతుంది. ఇంట్లో ఉంటే మనుషులకు చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో పర్సెంట్ పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. మామిడాకులు ప్రశాంతతకు చిహ్నాలు. మామిడాకుల తోరణాలు ఎవరైనా చూస్తే వాళ్ల మనసుకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మామిడాకుల తోరణాలు శుభానికి చిహ్నాలు. అందుకే తోరణాలు దేవాలయాల్లో కూడా కడుతుంటారు. అందుకే ఈ మామిడాకుల తోరణాలు ఇంట్లో కూడా కడితే అంతా మంచే జరుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. పురాణాలు కూడా ఇదే మనకు చెబుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం అందరం ఇంటికి పండగలకు, శుభకార్యాలకు తప్పకుండా మామిడి తోరణాలు కొట్టుకుందాం.